అంటే ఇది పడుకోమంటే పడుకుంటుంది.
పడుకో పడుకో సరిగ్గా.
లేకమనమ్మ సారి నుంచోమని.
లే, పైకి లే, దా లే, దా లే, పైకి లే, పైకి లే.
లేవు లేవు.
చూసారా నుంచుంటుంది, మంచి మోడల్ కుక్కలాగా ఉందండి.
ఇది యాభై ఏళ్ళు అసలైతే ముప్పై ఏళ్ళకి ఇచ్చేసాడు.
బైరా పడుకో పడుకో పడుకో.
టైమింగ్ మ్యాన్
అది పడుకోండి పడుకుంటుంది
దా లే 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 పైకి చాలే.
చూసారా ఎలా పడుకుందా, అది
కూర్చో, డాన్స్.
వెళ్దామా?
వెళ్ళిపోతుంది.
నడు నడు.
బైరా.
చూస్ హై స్కూల్
ఇదిగోండి హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో యాదవులు హై స్కూల్ అండి ఇది. ఇదంతా గ్రౌండ్ స్కూల్ అంటే ఇదిగోండి ఇదిగోండి
హై స్కూల్ మొత్తం ఇది
ఎంత హై స్కూల్ అండి,
గదులు చూపించు. ఇక్కడ ఫ్రంట్కి వెళ్ళి ఆ బొమ్మలు
ఎంత స్కూల్ అండి ఇదంతా. ఇది నేరేడు చెట్టు అండి. ఇక్కడ ఎదర ఇక్కడే ప్లెజ్ చెప్తారండి. ఇక్కడ ఈ ఎదురు ఇది ఎదురుగుండా సరస్వతి బొమ్మ కూడా ప్లెజ్ చెప్తారు.
ప్లెడ్జ్ బొమ్మలండి చూసారా అండి బొమ్మలు బొమ్మలు పైకెట్టండి, క్లారిటీ కనపడతాము. అదిగోండి చూసారా, ఇక్కడ మళ్ళీ అది కడుతున్నారు ఏంటి కాలేజీ.
ఇదిగోండి
కాలేజీ చూపించండి.
కాలేజీ కడుతున్నారండి ఇలాగ. నాకు ఇదిగోనండి కాలేజీలు కడుతున్నారు ఇప్పుడే. Tenth first year second year ఇవేనండి మొత్తం గదులు ఇవన్నీ.
అక్కడ ఏంటి అది గ్రౌండే, వాడుకునేది ఆడుకునేది పిల్లలకి.
ఈ ఎదుర మూల చూడండి, ఆ మూల వాడుకునే గ్రౌండ్ దగ్గరికి.
జూమ్ చే దగ్గరికి వెళ్ళొచ్చు నడువు, లేకపోతే ఉండండి ఒకసారి దగ్గరికి వెళ్తాం ఫ్రెండ్స్. అదిగో చూసారండి, ఇదైతే గ్రౌండ్ అండి. ఇప్పుడు కొంచెం నైట్ టైం కాబట్టి క్లారిటీ కనపడతలేదండి పిల్లలకి
సాయంత్రం ఆరు గంటల సమయం
చెప్తున్నారు. ఓకే చూసారా అండి, ఇదైతే మా ఊరు పెట్రోల్ బంక్ అండి. అదిగోండి పెట్రోల్ బంక్ అక్కడ రాసింది చూసారండి. అదిగోండి మా ఆయన గారు పెట్రోల్ కొట్టించుకుంటూ వెళ్ళారండి. ఇప్పుడు కొడుతున్నారా చూసారా. మా ఊరు యాదవూరులో కూడా పెట్రోల్ బంక్ కూడా ఉందండి. కాలేజీలు కూడా ఇప్పుడే కడుతున్నారండి. ముందు పెట్టాను కదండి అవి కాలేజీలు కడుతున్నారు. అయిగోండి బస్సులు కూడా వెళ్తున్నాయి, రోడ్డు రండి అది.
అంటే గిన్నెలు లోపల బ్లేడ్లు వేపిస్తాక తీసుకెళ్తుందండి.
చూపిద్దాం ఏది గిన్నెలు చూపిస్తాను అది ఇలా ఎరగలేదురా. చూడండి ఈ బ్లేడ్లు పోనీయండి, వేడి మీద ఎత్తం గురించి మరి ఎందుకో కానీ వదిలేసిందండి లోన. ఇప్పుడు ఈయనకిస్తే బ్లేడ్లు వేసి ఇస్తారండి మాకు. రెండు గిన్నెలు అలాగే జరిగిందండి. ఇది ఎప్పుడుదో ఇది వేరేగా ఈ గిన్నె కొనుక్కున్నాను నేను సపరేట్గా నేను, ఎందుకంటే మసాలా కట్ట నూరుకుంటా ఉంటుందని సపరేట్గా కొనుక్కున్నానండి. టీవీ కట్టేయమ్మ చిన్ని, సపరేట్గా కొనుక్కున్నానండి. ఇది కూడా అలాగే జరిగింది, ఊడిపోయింది. ఇప్పుడు ఈ రెండు ఇక్కడ ఇస్తాను, ఇంకా రేపు పొద్దున్న అయితే ఇస్తారనుకుంటా బ్లేడ్లు వేసండి. రాజమండ్రి ఇదిగోండి షాప్, ఇదిగోండి. ఓనర్ గారు అయితే లేరంటండి, రాజమండ్రి వెళ్ళారు. మాకు తెలిసిన ఆయనే ఇంకా ఇక్కడ ఉంచేద్దామని వచ్చామండి. సరేండి గుమ్మడికాయ
తెచ్చాను, మన పొలాన్ని ఉంది.
మన పొలాన్ని ఉందా?
ఇది పాదు ఎండింది, ఎండిందని తెచ్చాను.
ఇందాక కాయ తెచ్చింది చూపించలేదు.
ఎండింది కాడ ఎండిపోదైతే ఎక్కువ రోజులు పోకుండా అలాగ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది జుట్టు తగులుతుందండి. ఇంటికి జుట్టు తగలకుండా ఉంటుంది. ఈ గుమ్మడికాయ ఇది పచ్చిదైతే కుళ్ళిపోతుంది బేగా. ఇది కాడ పాదు, కాడ ఎండిపోవాలి. ఎండిపోయింది అయితే బేగా కుళ్ళదు. ఇదిగోండి కాడ, కాడ ఎండింది తెచ్చానండి.
ఇందాక తెచ్చింది చూపించాలి కదండి, ఇందాక తెచ్చింది చూపించలేదండి మా ఆయన గారు. ఇప్పుడు కడుతున్నారు, ఇప్పుడే తెచ్చారు. అది కలబందం కూడా కట్టారండి. చూడండి ఇక్కడ పట్టిక ఉంది ఒకటి, రండి కట్ట. ఆ తాడుకు కడతారండి పట్టిక. ఇవి కట్టు చూడండి, పట్టిక కడుతున్నారు. ఇల్లు బాగు చేయించిన కాడి నుంచి ఇంట్లో ఏదో ఒకటేనండి, ఇలాంటివి కట్టుకుంటారంట అమ్మ మా నాన్నగారు. ఇంకా మా ఆయన గారు ఈ పట్టిక కట్టాలని పట్టిక కడుతున్నారు చూడండి. ఎర్రగుడ్లు అందులో పట్టిక పెట్టారండి, కడుతున్నారు ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి అండి.
లైక్ కూడా షేర్ అంటే చేయండి. మా ఆయన గారు చెప్తున్నారు చూసారండి, చూడండి కడుతున్నారు.
హాయ్ అండి.